నేటి బాలలే రేపటి పౌరులని భాగ్యనగర క్షేత్ర సంఘటన మంత్రి విశ్వ హిందూ పరిషత్ గుమ్మల్ల సత్యంజీ పేర్కొన్నారు. శనివారం నాడు కొంపల్లి మున్సిపాలిటీ పరిధి దూలపల్లిలోని ఏర్పాటు చేసిన టూకే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Gummalla Satyamji, M L R groups chairman Marri Lakshma Reddy, Bhagyanagara క్షేత్ర బజరంగ్ దళ్ సంయోజక వీర్ కుమార్ స్వామిలు పాల్గొని జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముందుగా భరతమాత, హనుమాన్ మరియు సీతారాముల చిత్రపటాలకు పూజలు చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారు మాట్లాడుతూ యువత ఉన్నత శిఖరాలను అధిగమించాలంటే ముందుగా చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని విశ్వ హిందూ పరిషత్ ముఖ్య లక్ష్యమని తెలిపారు. మన యొక్క విలువలు తగ్గించి మన భారతదేశంలో చెడు మత్తు పదార్థాలను, డ్రగ్స్ వంటివి విద్యార్థులకు ఇచ్చి వారి బలహీనతను గురి చేస్తుందన్నారు. ఇతర దేశాలు మన దేశంలో స్థిరంగా ఉండిపోవడానికి ప్రయత్నిస్తున్నాయని, అలాంటి వారికి మన యువత దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి వివిధ స్వచ్ఛంద సంస్థలు, స్కూళ్లు సహకరించినందుకు బజరంగ్ దళ్ సభ్యులు వారికి చిరు సత్కారాన్ని కాషాయ కండువాతో సన్మానించారు.
కాబట్టి ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ దేశంలో యువకులు అధికంగా ఉన్నారు. కానీ యువకులను పక్కదారి పట్టించడం కోసం అనేక దుష్ట శక్తులు, అనేక జాతి వ్యతిరేక శక్తులు మత్తు పదార్థాలకు బానిసలు చేయడం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాయి. ఆ మధ్య ఒక ఇంజనీరింగ్ కాలేజీలో ఒక ఎన్జిఓ సర్వే చేస్తే సుమారుగా డెబ్బై శాతం యువతీ యువకులు మత్తు పదార్థాలకు బానిసలయ్యారని తెలిసా తెలిసింది ఒక ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజీ. కాబట్టి ఈ విధంగా మన దేశంలో ఉన్న యువతను నిర్వీర్యము చేయడం కోసము, ఈ దేశంలో ఉన్న యువకులను మత్తు పదార్థాలకు బానిసలుగా చేయడం కోసము, ఈ దేశంలో ఉన్న యువకులు పౌరుష పరాక్రమవంతులుగా ఉన్నట్లయితే ఈ దేశము అగ్రదేశంగా తయారవుతుంది. కాబట్టి ఈ దేశాన్ని అగ్రదేశము చేయడానికి వీల్లేదు. ఈ దేశాన్ని అన్ని రకాలుగా నాశనము చేయాలంటే ఈ దేశంలో ఉన్న యువకులను మత్తు పదార్థాలకు బానిసలు చేసినట్లయితే ఈ దేశాన్ని మనము మళ్ళీ పరిపాలించవచ్చు అని చెప్పేసి అనేక విదేశీ శక్తులు అక్రమంగా మన దేశంలోకి మత్తు పదార్థాలను రవాణా చేసి ఈ దేశంలో ఉన్నటువంటి స్వార్థపరుల
హాఫ్ మారథాన్ అంటే తెలుసా? ఇరవై ఒక్క కిలోమీటర్ రన్నింగ్. ఆ ఇరవై ఒక్క కిలోమీటర్ రన్నింగ్ లా ఏషియాలో బ్రాంజ్ మెడల్ వచ్చింది తారకుమార్ కాదే. మళ్ళా డెబ్బై ఒక్క ఏడాది Bengaluru to Hyderabad border security force వాళ్ళు వెంబడి సైక్లింగ్ చేసిన.
మళ్ళీ ఇప్పుడు ప్రతి సంవత్సరము కృష్ణా రివర్ విజయవాడల ఈ ఎండ్ నుంచి ఆ ఎండుకు స్విమ్ చేస్తున్నా. మళ్ళీ ఇవన్నీ తాతయ్యకి ఎట్లా సాధ్యమవుతున్నాయి? మళ్ళీ ఇదే కాక మన ప్రధానమంత్రి స్టేట్ గుజరాత్, ఆ గుజరాత్లో ఒక మిడిల్ సాధించాలని పదేళ్ల నుంచి నా డ్రీమ్ ఉండే. ఆ డ్రీమ్ జూన్ ఫిఫ్త్ నాడు గుజరాత్కి వెళ్ళి మూడు గోల్డ్ మెడల్ స్విమ్మింగ్లో కొట్టిన. అది కూడా మన ప్రైమ్ మినిస్టర్ గారు మూడోసారి ప్రమాణ స్వీకారం జూన్ నైన్త్ రోజు జరిగింది. అదే రోజు నేను మిడిల్ వేసుకున్నా. పోతే ఇవన్నీ ఎట్లా సాధ్యమైనాయి? డైలీ తాతయ్య టూ అవర్స్ వర్కౌట్ చేస్తాను. మార్నింగ్ ఐదు గంటలకు లేస్తా. మార్నింగ్ ఐదు గంటలకు లేచి ఫిఫ్టీన్.